హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ పకోడీ అయితే తయారుద్దామండి, అది కూడా క్రిస్పీగా. ఇంట్లో అందరూ పకోడీ చేసుకుంటారు, కాకపోతే ఒక్కొక్కసారి టేస్ట్ ఉండదు, ఒక్కొక్కసారి మెత్తగా ఉంటుంది, ఒక్కొక్కసారి మరీ క్రిస్పీగా ఉంటుంది. మనకు బయట కొన్న షాప్లో కొన్నట్టు రావాలంటే రాదండి. కొన్ని టిప్స్ ఫాలో అయితే మాత్రం అచ్చం బయట కొన్న షాప్లో లాగానే ఉంటుంది. ఇలా ఒకసారి చేసి పెట్టి చూడండి, గిన్నె మొత్తం ఖాళీ అయిపోతుంది నిమిషంలో. ఇంట్లో ఉన్న వాటితోనే మనం క్రిస్పీగా పకోడీ బయట కొన్నట్టు తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్దాం మనము. ఫస్ట్ ఒక బౌల్ తీసేసుకోండి. నేను ఒక నాలుగు ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. అలా సన్నగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. పొడుగుగా కట్ చేసుకోండి వీటిని. మూడు కరివేపాకు రెమ్మలండి, వాటిని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. దీంట్లో చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి ఒక కప్ అంతా. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి దీంట్లోనే. అలాగే ఒక one and half tablespoon వరకు కారం వేసేసుకుంటున్నానండి నేను. ఇంట్లో పిల్లలు ఉంటే స్పైసీనెస్ అనేది చూసి వేసేసుకోండి కారము. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసేసుకోండి దీంట్లోకి. ఈ మసాలాలు వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకోండి దీంట్లోనే. మసాలాలు వేసి ఒకసారి, వేయకుండా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆ తేడా అనేది మనకు తెలుస్తుంది. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోండి. నేనైతే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాక చేతితోనే ఒక రెండు నిమిషాల పాటు బాగా కలపండి. మనకు వాటర్ అనేది అలా వచ్చేస్తుంది మనకు కలుపుతుంటే. మనం మసాలాలు వేసాము కదండి, కలుపుతుంటే ఆ స్మెల్ అనేది కూడా మనకు బయటకు వస్తుంది. ఉల్లిగడ్డలన్నీ అలా పొడి పొడిగా చేసుకుంటూ అలా కలుపుకుంటూ ఉండండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా అలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి నేను ఒక కప్పు వరకు శనగపిండి తీసుకుంటున్నానండి. మనమైతే ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకుంటున్నామో ఆ కప్పుకు పావు కప్పు వరకు బియ్యపిండి తీసేసుకోండి. వాటర్ అనేది ఏం వేయకూడదండి, మనం కలిపాము కదా దాంట్లోనే వాటర్ ఉంటుంది మనకు. మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఏమైనా తక్కువ పడితే అప్పుడు వాటర్ అనేది చేత్తో ఇలా చిలకరించండి. ఈ పకోడీలో వాటర్ అనేది వేస్తే ఏంటంటే లూజ్గా అయిపోతుంది, ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది, క్రిస్పీగా రాదు. మనం చేసేదంతా పిండి కలపడంలోనే ఉంటుందండి. నాకైతే వాటర్ ఏమీ పట్టలేదు, దాంట్లో ఉన్న వాటరే సరిపోయాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిందా లేదా అని చూసుకొని ఒకటి వేసుకొని చూసుకోండి. ఫస్ట్ చెయ్యి అనేది తడి చేసేసుకోండి వాటర్లో కొంచెం తడిగా, అప్పుడు మనకు పిండి అనేది ఈజీగా జారిపోతుంది. అలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఉండండి కొద్దిగా. గ్యాస్ అనేది సిమ్లో, ఎందుకంటే మనకు వేయగానే పొంగుతుందండి, ఆయిల్ పైకి పొంగుతుంది, అందుకని సిమ్లో ఉంటే సరిపోతుంది. వేసిన తర్వాత కొద్దిసేపటికి మనం హైలో పెట్టేసుకుంటే సరిపోతుందండి. వేసినాక ఒక నిమిషం పాటు అలాగే ఉంచేసి తర్వాత కదపండి.
చూడండి, ఆయిల్ అనేది మనకు కొద్ది కొద్దిగా పొంగడం అనేది ఆగిపోతుంది. అలా పొంగడం ఆగిన తర్వాతే మనం తీసేయాలండి. అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి పకోడీ అనేది. ఇలా వేగిన తర్వాత ఒక జాలి లాంటి గరిటెలోకి తీసేసుకోండి. ఎందుకంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది మనకు. ఇలాగే అన్నీ వేసేసుకోండి. వేసేటప్పుడు మాత్రం గ్యాస్ ఎప్పుడైనా సిమ్లో పెట్టేసుకోండి. మనకు ఆయిల్ అనేది పొంగకుండా ఉంటుంది. ఇలానే వేసి పకోడీ మొత్తం కాల్చేసుకోండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో మనకు. మనం వాటర్ ఏమి వేయలేదు కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదండి. ఎంతో టేస్టీగా ఉండే పకోడీ అనేది తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చూసేదంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.